రాష్ట్ర ప్రభుత్వంలో మహిళలందరికీ సంక్షేమ సంఘం పథకాలు అందించాము. ఎలక్షన్కు ముందు ప్రకటించిన సిక్సెస్ పథకం విజయవంతంగా పూర్తిగా అమలు చేశాము. శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్, శ్రీకాకుళం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత గొండు స్వాతి శంకర్ శ్రీకాకుళం పట్టణంలో 7 రోడ్ల జంక్షన్ ఎంహెచ్ స్కూల్ గ్రౌండ్ నందు మహిళలకు ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో శ్రీకాకుళం నియోజకవర్గ గొండు శంకర్, నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత గొండు స్వాతి శంకర్ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వంలో రాష్ట్ర ప్రభుత్వంలో మహిళలందరికీ సంక్షేమ సంఘ పథకాలు అందించాము. ఎలక్షన్స్కి ముందు ప్రకటించిన సిక్సెస్ పథకం విజయవంతం పూర్తి చేసిన కీర్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు వల్లనే సాధ్యమైంది అని ఈ సందర్భంగా తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో శ్రీకాకుళం నియోజకవర్గ కూటమి నాయకులు అయిన మందరపు వెంకటేశ్వర్, పాండ్రంకి శంకర్, మహిళా కూటమి నాయకులు కావిడి సుశీల, కవిత మొదలైన వారు పాల్గొన్నారు.
కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమాన్ని మీరే సభని దిగ్విజయం చేయాలి, మీరే మాట్లాడాలి, తరువాత నేను లాస్ట్లో మాట్లాడతానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలాగే మానవ వనరుల శాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు, అలాగే గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహాయ సహకారాలతో, కేంద్ర ప్రభుత్వం సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమం అభివృద్ధి దిశగా పరుగులు పెడుతున్న సందర్భంగా ఏదైతే సూపర్ 6 లో భాగంగా మహాశక్తి పేరుతో మహిళలకు ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చిన హామీల్ని నిలబెట్టుకున్న సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి కృతజ్ఞతాపూర్వకంగా మనం ఈరోజు ఈ సభ ఏర్పాటు చేసుకున్నాం. అలాగే మన జిల్లా మంత్రివర్యులు శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారు అనంతపురంలో రేపు సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమంలో భాగంగా రాలేని పొజిషన్. అలాగే మన యువ పార్లమెంట్ నాయకులు, కేంద్ర మంత్రి, పౌర విమానయాన శాఖ మంత్రులు శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు ఢిల్లీ నుండి ఆయన డైరెక్ట్గా అనంతపురంలో అక్కడ సభ చూడడానికి వెళ్ళిపోయిన సందర్భంగా రాలేకపోయారు. అలాగే గుమ్మడి సంజయ్ రాణి గారు మహిళా స్త్రీ సంక్షేమ శాఖ మాచులు, ఆవిడ రావాల్సింది. మేడం గారు కూడా అదే సభకు వెళ్ళినందువల్ల నాయకులు ఎవరు రాలేదు. మీరే నాయకురాళ్ళు, మీరే లీడర్స్. ఈరోజు ఈ సభని విజయవంతం చేసుకోవాలి. సభ అయిపోయిన వెంటనే అందరికీ భోజన కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఎవరు తోపులాటలు లేకుండా 8 కౌంటర్లు పెట్టాం. 8 కౌంటర్లలో అందరూ భోజనం చేయాలి. అలాగే ప్రతి ఒక్కరికి ఒక జాకెట్ పీస్, పసుపు కుంకుమ ఇస్తాం. అది కూడా ప్రతి ఒక్కరు తీసుకొని మా ఆతిథ్యాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ఎవ్వరూ తోపులాట వద్దు, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఎన్ని వేలు కావాలంటే అన్ని వేలు తీసుకొచ్చి ఉంచాం శ్రీకాకుళంలో. అందుకు లాస్ట్లో కానీ ఎప్పుడైనా నా మీద నమ్మకం ఉంచి, అలాగే మీరందరూ కూడా ఎక్కడ కూడా తోపులాటలు లేకుండా మీ దగ్గరకు వస్తాయి ఏదైనా భోజనమైనా ఏదైనా కౌంటర్లోకి వెళ్ళి ప్రశాంతంగా 1 అవర్లో సభ ముగించేస్తాం. ఇప్పుడు 11:20 40 అయింది, 12:30 కల్లా సభ క్లోజ్ చేసేద్దాం. గంటలు గంటలు ప్రసంగాలు ఉండవు. మహిళా సోదరీమణులందరికీ కూడా నేను ఒకటే, అందరూ మాట్లాడండి, ఎంతమంది మాట్లాడిన అవకాశం ఇస్తాం. 2 నిమిషాలు మాట్లాడి మీ యొక్క ఫీడ్బ్యాక్ అంటే మీ యొక్క సలహాలు సూచనలు మీరేం చెప్పాలనుకుంటున్నారో చెప్తే తప్పకుండా ఈ విషయాల్ని గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలియజేసి ఇంకా మెరుగైన పరిపాలన అందించడానికి మేము కృషి చేస్తామని నేను తెలియజేసుకుంటూ, చివరిగా అవకాశం ఇస్తే లాస్ట్లో నేను మా ప్రభుత్వం ఈ 1 ఇయర్లో ఏం చేసిందో చెప్తాను. మీరు అవకాశం ఇస్తే ముందు మీరు మాట్లాడవలసిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి శ్రీకాకుళం నియోజకవర్గం మహిళా అధ్యక్షురాలు గొండు స్వాతి గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ఒక్కసారి గట్టిగా చప్పట్లండి. మీ యొక్క చప్పట్లతో మన ఎమ్మెల్యే గారిని ఒక్కసారి అభినందిస్తూ అలానే మన స్వాతి గారు మాట్లాడతారు ఇప్పుడు.
మహిళలందరికీ, నాయకులకి, అధికారులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మహిళా శక్తి లేకుండా సమాజం లేదు. మహిళా శక్తి అభ్యున్నత వల్లే సమాజము డెవలప్ అవుతుంది. మీకు ప్రతి ఒక్కరికి తెలుసు, చంద్రబాబు నాయుడు గారు మహిళా పక్షపాతి. అతను ప్రతి క్షణము ఆలోచించింది మహిళలు ఎలా డెవలప్ అవుతారు, ఎలా ఆర్థికంగా స్థిరపడతారని ప్రతి క్షణం ఆలోచించి అతను ఆ రోజుల్లో పెట్టిన డ్వాక్రా గ్రూపుల వల్ల ఎంతమంది మహిళలు బయటకు రావడం జరిగింది. వాళ్ళు ఇంట్లో ఉండి చిన్న పనులు చేసుకునే మహిళలు ఈరోజు చిరు వ్యాపారాలు చేసుకుంటూ ఇంటిని చక్కగా నడపడము, ఇంటిలో మొదటి స్థానం వాళ్ళకే కల్పించడము జరిగింది. అంటే అది మన చంద్రబాబు నాయుడు గారు పెట్టిన భిక్ష. మన అందరము చంద్రబాబు నాయుడికి చాలా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. సూపర్ 6 భాగంగా ఈ సంవత్సరంలో ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీ ప్రకారము ఈ సూపర్ 6 ఈ సంవత్సరంలో మొత్తము ఏ ఏ పథకాలు పెట్టారో అవన్నీ ఇవ్వడం జరిగింది. అందులో ఆ రోజు చంద్రబాబు నాయుడు పెట్టిన దీపం పథకం భాగంలో ప్రతి మహిళకు గ్యాస్ పొయ్యిలు ఇచ్చి మహిళల యొక్క వంటింటి కష్టాలు తీర్చడం జరిగింది. అదే కూటమి ప్రభుత్వం ఇప్పుడు ప్రతి మహిళలకు 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చి వాళ్ళ ఆర్థిక భారాన్ని తగ్గించడం జరిగింది. ఇంకోటి, ప్రతి మహిళకి తల్లికి వందనం పేరిట ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమంది పిల్లలకి తల్లిల అకౌంట్లో 13,000 చొప్పున వేయడం జరిగింది. తద్వారా తల్లులందరూ ఆర్థిక భారం లేకుండా పిల్లల్ని ఎంతో సంతోషంగా చదివించుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణము ప్రతి ఒక్కరికి ఎంతో ఉపయోగకరమైన ఈ పథకం ద్వారా ప్రతి మహిళలు రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఉచితంగా సుమారు